మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి ఈ ఉదయకాలంలో చేరి వచ్చినటువంటి దేవుని బిడలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తునందు ప్రియులారా, ఈ ఉదయకాలము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము దయచేసి పదహారవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Colossians third chapter and sixteenth word. సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధముల ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. దైవజనుడైనటువంటి పౌలు గారు కొలస్సీలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఏ విధము చేతనైనా సమస్త విధములైన జ్ఞానముతో మీరు నింపబడి దేవుని వాక్యమును సమృద్ధిగా మీలో నివసింపనీయుడి అంటున్నాడు. ప్రియులారా, దేవుని పిల్లలమైనటువంటి మన జీవితాలలో వాక్యముతో మనం నింపబడాల. ఆ వాక్యము మనల్ని ఏం చేస్తుందంటే దేవుని రాజ్యానికి మనల్ని తీసుకుని వెళుతుంది. చాలామంది చేస్తున్నటువంటి పని ఏమిటంటే పాటలు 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 గంటల గంటల పాటలు పాడి వాక్యం దగ్గరికి వచ్చేసరికి అదిగో అంత వాక్యం. ఈ పాటలు ఎందుకు పాడాలి? ఎందుకు ఆరాధన చేయాలి? ఎందుకు మనం సాక్ష్యాలు పంచుకోవాలి అంటే వాక్యానికి సపోర్టివ్గా ఉండటానికి, వాక్యానికి ప్రేమైనటువంటి వారులరా సపోర్ట్గా ఉండటానికి ఇవన్నీ చేయాల. కానీ కొంతమంది పాటలు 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 పాడి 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 వాక్యానికి వచ్చేసరికి ఒక అరగంట చెప్పు, పావు గంట చెప్పు అని ఇట్లాగా చెబుతూ ఉంటారు. నేను అక్కడక్కడికి సభలకు వెళుతూ వెళ్ళినప్పుడు పాటలు విపరీతంగా పాడేసి వాక్యాల దగ్గరికి వచ్చేసరికి ఒక అరగంట చెప్పు, జనాలు ఉండలేరు, పొద్దుపోతుంది అని చెబుతూ ఉంటారు. నేనంటాను, అప్పుడు దాకా ఎందుకు పాటలు పాడాలి నువ్వు? వాక్యము లేకపోతే అది సంఘము సంఘముగా మార్చబడదు. దైవజనుడైన పౌలు గారు అదే చెబుతుంది, వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. వాక్యము మనలో సమృద్ధిగా నివసించకపోతే మన ఆత్మీయ జీవితాలు పతనమైపోతాయి. దేవుని వాక్యాన్ని మన జీవితంలో సమృద్ధిగా నివసింపనీయుడి అని దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు. ఇంకొక మాటను చూద్దాం మనం. దయచేసి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వాక్యము నుంచి మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన మంచి మాట, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం నుంచి, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగరపడు వేగరపడువాడును, మాట్లాడుటకు నిదా నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అంటున్నాడు. నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, దేవుని వాక్యాన్ని ఒక వ్యక్తి అంగీకరిస్తే ఆ వ్యక్తి తన జీవితంలో సాత్వికుడైపోతాడు. దేవుని వాక్యాన్ని ఒక వ్యక్తి అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఎంత మాత్రము తన జీవితంలో ఒక ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తిగా మార్చబడలేడు. దేవుని వాక్యాన్ని మనం అంగీకరించాలి. దేవుని వాక్యాన్ని అందునిమిత్తం మనలో సమృద్ధిగా నివసింపనీయాలి అని యాకోబు భక్తుడు చక్కటి మాటలు చెబుతున్నాడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, ఇరవై రెండవ వాక్యం, మీరు విను మాత్రం విను మాత్రమై ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారముగా ప్రవర్తించువారునై ఉండి ఎవడైనను వాక్యము వినువాడయుండి దాని ప్రకారముగా ప్రవర్తించకపో ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని చూచుకొని మనుష్యుని పోలి ఉన్నాడు. నిజమే, అద్దంలో మనం ముఖం చూసుకుంటే మరలా మర్చిపోతాం. వాక్యాన్ని వింటున్నారు చాలామంది, ఆ వాక్యపు వెలుగులో ఆ వాక్యానుసారముగా ప్రవర్తించేటటువంటి అనుభవం లేకుండా పోతుంది. వాక్యాన్ని మనలో సమృద్ధిగా నివసింపనివ్వండి అంటున్నాడు దైవజనుడు అయినటువంటి పౌలు గారు. అందుకే యాకోబు భక్తుడు కూడా అంటున్నాడు, శక్తి కలిగిన వాక్యమును మీలో నివసింపనీయండి, సాత్వికముతో అంగీకరించండి, ఆ వాక్యాన్ని మీ జీవితంలోనికి చేర్చుకోండి, ఆ వాక్యాన్ని ప్రకారముగా మనం నడవండి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. వాక్యమును మనం అంగీకరిస్తే ప్రేమైనటువంటి వారులారా, ఆ వాక్యము మనలను శక్తిమంతులుగా చేస్తుంది. వాక్యము మనము సమృద్ధిగా మనము మనలో నివసింపనిస్తే ఆ వాక్యం మనలను శక్తిమంతులుగా చేస్తుంది. ఎందుకంటే వాక్యం లేకపోతే మనం నిలవబడలేము. ఒక చెట్టుకి ఒక చెట్టుకి నీరెంత ప్రాముఖ్యమో, నా మాట బాగా వినాలా. ఒక చెట్టుకి నీరెంత ప్రాముఖ్యమో ఒక విశ్వాసికి వాక్యము అంత ప్రాముఖ్యం. వాక్యము లేకపోతే ప్రేమైనటువంటి వారులరా, సాతానుడు మనలను చాలా ఈజీగా గెలిచేస్తాడు. సాతానుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు. యేసు ప్రభు వారిని అంటున్నాడు, నీవు ఆజ్ఞాపిస్తే ఈ రాళ్ళు రొట్టెలు అవుతాయి కదా, ఇదిగో నువ్వు ఈ రాళ్ళను రొట్టెలుగా చేసుకుని తినంటే యేసు ప్రభు వారు అంటున్నారు, మనుషుడు రొట్టె వలన మాత్రమే కాక దేవుని నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడని వ్రాయబడి ఉంది అంటున్నాడు. ఇంకొకసారి సాతానుడు అంటున్నాడు, ఓ ఎత్తైన పర్వతం మీదకు తీసుకెళ్ళి ఇక్కడి నుంచి దూకేసే, దేవదూతలు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారని రాయబడదు కదా అని అక్కడ కూడా ప్రేమైనటువంటి వారులరా శోధిస్తున్నాడు. అక్కడ కూడా ప్రభువారు అక్కడ కూడా ప్రభువారు వాక్యంతోనే సమాధానం చెప్పాడు.
మరో దగ్గరికి తీసుకెళ్ళి ఈ లోకరాజ్యాలన్నీ నావే, నువ్వు నాకు మొక్కితే ఇదంతా నీకు ఇస్తానంటున్నాడు. ఇది నాకు అప్పగించబడ్డది, వాడిది కాదు కానీ లోకరాజ్యాలు వాడికి అప్పగించబడ్డాయి సాతానుకి. అందుకే సాతానుడు అంటున్నాడు, నాకు అప్పగించబడ్డాయి, నువ్వు నాకు మొక్కితే ఇవన్నీ ఇస్తాను. యేసు ప్రభు వారు అంటున్నారు మరల వాక్యంతో, నీ దేవుడైన యెహోవాను మాత్రమే మొక్కాలని నీకు తెలియదా? వేరొకరు మొక్కకూడదని తెలియదా అని చెప్పగానే యేసు ప్రభు వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లలరా, చాలామంది ఈ రోజుల్లో వాక్యపు లోతులలో జీవించట్లా, వాక్యానికి లోబడట్లా. ఏదో కల్పనా కథలు, కల్పనా కథలు, ఒట్టొట్టి మాటలు, అప్పటికప్పుడే కవ్వించిన మాటలు, కైకట్టే మాటలు, పిట్ట కథలు, వ్యర్థమైన సంగతులు, ఆ విశ్వాసుల్ని రంజింపజేసేటటువంటి మాటల్ని అప్పటికప్పుడే అప్పటికప్పుడే. ఆశ్చర్యం ఏమిటంటే కొన్ని విత్తనాలు ఎక్కడ పడ్డాయి అంట? బండ మీద పడ్డాయి. మొలకొచ్చింది కానీ దాని వేరు లోపలికి వెళ్ళలేదు కనుక అది ఎండిపోయింది అని మనం చూడగలుగుతున్నాం. ఈరోజు కూడా అంతే అయిపోతుంది, వాక్యం లేదు. చాలామంది ప్రేమైనటువంటి వారులారా ఎట్లాగ మారిపో పోతున్నారంటే ఎట్లాగ మారిపోతున్నారంటే మోటివేషనల్ స్పీకర్స్ లాగా మారిపోతున్నారు. వాక్యాన్ని వాక్య రూపంలో చెప్పట్లా, మోటివేషన్ చేస్తున్నారు, మోటివేషన్ చేస్తున్నారు. నువ్వు బాగుపడతావు, నువ్వు క్షేమంగా ఉంటావు, నువ్వు సమృద్ధిగా ఉంటావు అని మో మోటివేషన్ చేస్తున్నారు. కానీ వాక్యాన్ని విశ్వాసి జీవితంలో సమృద్ధిగా నింపాలనేటటువంటి అనుభవం లేకుండా పోతుంది. అందుకే దైవజనుడైనటువంటి పౌలు గారు అంటున్నాడు, క్రీస్తు వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనీయుడి. ఈ వాక్యము మన జీవితంలోనికి వస్తే ప్రేమైనటువంటి వారులరా మనం శక్తిమంతులం అయిపోతాం. అపవాదిని ఎదిరించుటకు శక్తిమంతులు కావాలని ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆరో అధ్యాయంలో ఆ పన్నెండవ వాక్యం నుంచి మనం కిందకు చూసుకుంటూ వెళుతుంటే ఆ మంచి మాటలు రాస్తున్నాడు. మనం క్రీస్తునందు బలవంతులముగా మార్చబడాలి. క్రీస్తునందు మనం బలవంతులంగా మార్చబడాలి అంటే ఏం చేయాలి అంటే ఏం చేయాలి?
ఏమి చేసినా క్రీస్తునందు మనం బలవంతులంగా మార్చబడలేము. కానీ దేవుని వాక్యాన్ని మన జీవితంలో కలిగి ఉంటే ఆ వాక్యము మనలను శక్తిమంతులుగా మార్చుతుంది. ఈరోజు నీ జీవితంలో దేవుని వాక్యం ఉన్నదా? వ్యర్థమైన మాటలు ఉన్నాయా? వ్యర్థమైన మాటలు ఉన్నాయా? వ్యర్థమైన మాటల వలన ప్రేమైనటువంటి వారులారా, నీ ఆత్మీయ జీవితం ఎంత మాత్రము బలపరచబడనేరదు. నీ ఆత్మీయ జీవితం బలపరచబడాలంటే దేవుని ఉన్నతమైనటువంటి ఉపదేశము నీవు అంగీకరించి ఆ ఉపదేశపు వెలుగులో నీ జీవితాన్ని కట్టుకోగలిగితే నా దేవుడు నీ పక్షాన్ని నిలిచి నిన్ను బలవంతునిగా మార్చి ఒకరోజు తాను ఉన్నటువంటి ఆ నిత్య రాజ్యములోనికి ప్రభు మనలను చేర్చుతాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, మనం వినువారి మాత్రమై ఉండి కాదు, దేవుని వాక్యాన్ని వినిన మనము ఆ వాక్యపు వెలుగులో మన జీవితాలు కట్టుకోవాలని వాక్యం సెలవిస్తుంది. వాక్యము ఒక వ్యక్తి జీవితాన్ని ఏం చేస్తుంది అంటే, దైవ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము దయచేసి నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వాక్యాన్ని చదువుదామా? నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. యెహోవా, నీవే స్తోత్రము నొందిన దగ నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. నీ నో నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును. సర్వ సంపదలు దొరికినట్లుగా నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను. అబ్బా, నిజమే, సర్వ సంపదలు దొరికినట్లుగా, వాక్యము దొరికితేనంట సర్వ సంపదలు దొరికినట్లుగా నేను సంతోషిస్తున్నాను అంటున్నాడు. అందుకే అంటున్నాడు, నీ వాక్యము నా హృదయం అందు ఉంచుకుంటున్నాను, నీ వాక్యాన్ని నా హృదయంలో ఉంచుకుంటున్నాను. ఎందుకయ్యా నీ దేవుని వాక్యాన్ని హృదయంలో ఉంచుకుంటున్నావు అంటే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నీ వాక్యాన్ని నా హృదయంలో నేను ఉంచుకొనుచున్నాను. అందుకే నేను బలపరచబడుతున్నాను, అందుకే నేను శక్తిమంతులుగా శక్తిమంతునిగా మార్చబడుతున్నాను. ఓ ఒకనికి సర్వ సంపదలు దొరికినట్లుగా నీ వాక్యం నాకు దొరికింది అంటున్నాడు. ఈరోజు చాలామంది వాక్యము అంటే చులకన భావన. పాటలు పాడేటప్పుడు ఉంటారు, వర్షిప్ చేసేటప్పుడు ఉంటారు, సాక్ష్యాలు మంచి సాక్ష్యాలు చెబితే వింటారు. కానీ వాక్యాన్ని దగ్గరికి వచ్చేసరికి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు.
విశ్వాసికి కావాల్సింది ఏమిటి? విశ్వాసికి కావాల్సింది వాక్యం. మనం అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో, పెళ్ళిళ్ళు జరుగుతూ ఉంటే పెళ్ళిళ్ళ టయానికి ఎవరు రారు, పెళ్లి చేసే టయానికి ఎవరు రారు. అదిగో భోజనం టైం అవుతుందన్నారా, ఆ టయానికి ఎక్కడి నుంచి వస్తారో కానీ పుట్టలు పగిలినట్లుగా జనాలు వచ్చి తినేవాళ్ళు ఇట్లా కూర్చొని తింటుంటే వాళ్ళ వాళ్ళ తల వాళ్ళ మెడల మీద చాలామంది నుంచుంటూ ఉంటారు. ఎందుకో? ఆహారం కోసం, తిండి కోసం. దేవుని వాక్యానికి మనం అంత ప్రాధాన్యత ఇస్తున్నామా? ఏదో బిర్యానీ అని, చికెన్ అని, లేకుంటే మటన్ అని, ఆ బిర్యానీ ఈ బిర్యానీ, రొయ్యల బిర్యానీ అని రకరకాల బిర్యానీలు ఉన్నాయి. నేనంటాను, ఈ బిర్యానీ జీవితకాలం అంతా మన పొట్టలో ఉంటుందంటే ఉండదే. కానీ ఒక విశ్వాసి తన జీవితంలో దేవుని వాక్యాన్ని తన హృదయంలోనికి చేర్చుకుంటే ఆ వాక్యము తన జీవిత కాలమంతా నిలిచి ఉంటుంది. ఆ వాక్యము నీ హృదయంలో ఉన్నప్పుడు నీవు దేవుని ఎదుట పాపము చేయకుండానట్లుగా ఆ వాక్యము నిన్ను కాపాడుతుంది. ఆ వాక్యం నిన్ను బలవంతునిగా మారుస్తుంది. ఆ వాక్యము నిన్ను శక్తివంతునిగా మారుస్తుంది. ఆ వాక్యము నీ జీవితంలో శ్రేష్టమైనటువంటి ఈవులతో నింపుతుంది. ప్రభు అంటున్నాడు చక్కటి మాటలు ప్రేమినటువంటి వారులరా. యోహాను సువార్త పదిహేనో అధ్యాయము ఏడో వాక్యంలో రాయబడిన మంచి మాట ఏమిటంటే, మీరు నాయందును మీ యందు నా మాటలు నిలిచి ఉన్న ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడు అంటున్నాడు. దేవుని మాటలు మనలో ఉంటే చాలండి, మనం ఏది అడిగితే అది ప్రభు ఇస్తాడంట. ఎందుకు మన ప్రార్థన దేవుడు ఆలకించట్లేదు? మనం సరిగా యోగ్యముగా దేవుని యందు నిలిచి ఉండట్లేదు, ఆయన మాటలు మనలో ఉండట్లేదు. అయినా కానీ అడుగుతున్నాం కానీ ప్రభు మనకి ప్రత్యుత్తరం ఇవ్వట్లా. యేసు ప్రభు వారు అంటున్నారు, మీరు నా యందును మీ యందు నా మాటలు నిలిచిన ఎడల మీకు ఏది ఇష్టం అడగండి అంటున్నాడు. ఎంత గ్యారంటీ, ఎంత గ్యారంటీ! దేవుని వాక్యం నీలో ఉంటే చాలు, నా దేవుడు నీది నీవు ఏదడిగినా అది ఇస్తాడంట.
ఏది అడిగితే అది ఇస్తారు. ప్రియులారా, చాలామంది సంఘాలలోనికి వచ్చి కూడా వాక్యం అనరు. అటు చూడ, ఇటు చూడ, ఇటు చూడ, అటు చూడ. నీ వాక్ నీ హృదయాన్ని దేవుని వాక్యం మీద లగ్నం చేయగలిగితే నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, మహత్కార్యాలు చేస్తాడు. ఆయన ఘనకార్యాలు చేయగలిగిన దేవుడు ప్రేమైనటువంటి వారు. అందుకే దేవుని వాక్యము నీయందు నిలిచి ఉండాలి. ఆ వాక్యము నిన్నేం చేస్తుందంటే శ్రేష్టమైన స్థితిలోనికి నడిపిస్తుంది. అందుకే నేనంటాను ప్రేమైనటువంటి వారులారా, వ్యర్థమైన వాటి మీద కదా మనం మనసు పెట్టాల్సింది, పనికి మాలిన సంగతులు కాదు మనం మనసులో మన మన దగ్గర పెట్టుకోవాల్సింది. వాక్యము మనలో సమృద్ధిగా సమృద్ధిగా నివసింపనీయుడి. మనలో ఏమి సమృద్ధిగా ఉన్నాయి? సీరియల్స్ సమృద్ధిగా ఉంటాయి. చాలామంది జీవితాల్లో సీరియల్స్ సమృద్ధిగా ఉంటాయి, అందరు కాదు కొందరు. సినిమాలు సమృద్ధిగా ఉంటాయి, పిచ్చపాటి మాటలు సమృద్ధిగా ఉంటాయి, పనికిమాలిన సంగతులు సమృద్ధిగా ఉంటాయి, లోక సంబంధమైనటువంటి మాటలు సమృద్ధిగా ఉంటాయి. కానీ వాక్యాన్ని సమృద్ధిగా ఉంచట్లా. నేనంటాను, నీ జీవితంలో వ్యర్థమైనవన్నీ పెట్టుకొని వాక్యాన్ని ఉంచమంటే వాక్యం ఉంటుందా? ఉండదు. కావాలంటే చూడండి, మీ ఫోన్లో పనికి మాలిన సంగతులన్నీ మెసేజ్ మెసేజ్లు ఫుల్ అయిపోయాయి. నీకు మంచి సంగతులు మెసేజ్ వస్తుంది, కానీ అలర్ట్ చెప్పింది ఏమని? Your storage is full, అందుకే నీకు మెసేజ్లు రావట్లేదు. అందుకే నేనంటాను, పనికి మాలిన సంగతులన్నీ తీసిపడేయి నీ జీవితంలో, దేవుని వాక్యముతో నింపు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అదే కదా అంటుంది మార్తతో. మార్త విస్తారమైన పనుల మీద బహు తొందరపడుతుంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభువా నీకు చింతలేదా? యేసు ప్రభు వారు అంటున్నారు, అమ్మా విస్తారమైన పనుల మీద నీవు బహు తొందరపడుతున్నావు, కానీ అవసరమైంది ఒక్కటే, అది మార్ అది మరియ ఎంచుకుంది. ఏమెంచుకుంది? యేసు ప్రభు పాదాల చెంత చేరి యేసు ప్రభు చెబుతున్నటువంటి మాటని సావధానంగా వింటుంది. తన హృదయంలోనికి సమృద్ధిగా ఆ వాక్యాన్ని ప్రేమైనటువంటి వారిలో కలిగి నివసించేటట్లుగా చేస్తుంది.
అవసరమైంది ఒకటే, అది మరీ ఎంచుకుంది, అది ఆమె యొద్ద నుండి ఎవడో తీసివేయలేడు. నీ జీవితంలో కూడా దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వు. చాలామంది ఇటు పరిగెత్తి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అటు పరిగెత్తి ఆదివారం అని కూడా మర్చిపోయి, బుధవారం బైబిల్ స్టడీ అని మర్చిపోయి, శనివారం పరిశుద్ధాత్మ కనిపెట్టుకోవటం అని మర్చిపోయి, ఉపవాస ప్రార్థనలు మర్చిపోయి, ఆ సంపూర్ణ రాత్రి ప్రార్థనలు మర్చిపోయి పరి పరిగెత్తుతూ ఉంటారు. నేను అంటాను, నీవు నీ హృదయంలో దేవుని వాక్యాన్ని సమృద్ధిగా నీవు నివసింపనిస్తే నా దేవుడు నిన్ను ఒక దినాన శ్రేష్టమైన స్థితిలో నిలుపుతాడు. ఆ వాక్యమే మనలను కృపా సత్య సంపూర్ణ యొద్దకు చేర్చుతుంది. మహిమ కలిగిన దేవుని వాక్యం, వాక్యము చేత ఉదక స్నానం చేయించి మనుష్య కుమారుని ఎదుట నిలవబెడుతుందట వాక్యం. అదే కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో ఆ మంచి మాట రాస్తున్నాడు. ఏ విధము ఆ ఒక్క మాట చూపించి నేను ముగిచేస్తా ప్రేమైనటువంటి వారలారా. దైవ గ్రంథములో నుండి కొలొస్సయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం దయచేసి ఇరవై ఎనిమిదో వాక్యం, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుషునికి బోధించుచు ఆయనను ప్రకటించుచున్నాము. ఎందుకు? ఒకరోజు ప్రభు ఎదుట నిలవబెట్టేది వాక్యం. ఆ వాక్యము మీ గుండెలలో, మీ హృదయములో, మీ జీవితంలో సమృద్ధిగా నివసింపనివ్వగలిగితే ఆ వాక్యం ఒకరోజు యేసుక్రీస్తు వారి ఎదుట నిలవబెడుతుంది. అందుకే ఆ వాక్యాన్ని మన హృదయంలో సమృద్ధిగా నిల నిలిచి ఉండనిచ్చి ఆయన రాజ్యము కొరకు సిద్ధపడదుము. ఆయన వాక్యమును మనలో సమృద్ధిగా నిలిచి ఉండనిచ్చి మనం ఫలప్రదముగా మార్చబడదుము గాక. దయచేసి అందరం దయ తల వంచుదాం, కళ్ళముద్దాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ మహాకనికరమును బట్టి, దయను బట్టి ప్రభువా, మీరు మమ్మల్ని గతించినటువంటి రాత్రంతట్లో కాపాడి ఆయుష్నిచ్చి ఆరోగ్యమునిచ్చి మరో దినాన ప్రభువా మమ్మల్ని సజీవులుగా లేవనెత్తి ఈ ఉదయ కాలంలో ప్రభువా ఇంతవరకు మీ వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన భాగ్యంకై స్తోత్రాలు. నిజమే, మీ వాక్యం మమ్మల్ని హెచ్చరించుచున్నది. మీ వాక్యం మాలో సమృద్ధిగా నివసింపనీయుడని. నిజమే ప్రభువా, వ్యర్థతంతటిని తొలగించి లోక కార్యాలను, శరీర సంబంధమైన కార్యాలను, ఓ తండ్రి ఇదిగో ప్రభువా అపవిత్రమైన కార్యాలను మా జీవితంలో నుంచి మీరు మీరు తొలగించి పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మీ వాక్యమును మా జీవితాల్లో సమృద్ధిగా నివసించున్నట్లుగా కృప దయచేయండి.
ఆ శక్తి కలిగిన వాక్యమునకు మమ్మల్ని మేము అప్పగించుకొని ఒకరోజు ప్రభువా మీ ఎదుట నిలవ నిలవబెట్టేది మీ వాక్యము గనుక, మమ్మలను నాయన అత్యున్నతమైన స్థితిలో ఆశీర్వదించేది మీ వాక్యం గనుక, ఆ వాక్యపు వెలుగులో మా జీవితాలు కట్టుకున్నట్టుకు, సమృద్ధిగా నివసించుటకు సహాయం చేయండి. అయ్యా అదిగో ప్రభువా, చేరి వచ్చిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వారి వ్యాధులను, బలహీనతలను, వారి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులను, అయ్యా వారి అక్కర్లన్నీ ప్రభువా మీరు తొలగించండి. కృపను సమాధానమును కలగజేసి ప్రభువా వారి దుఃఖము ఓ నాట్యముగా మార్చబడునుగాక. మీ బిడ్డల జీవితాలలో బలమైన మీ కార్యాలు జరిగించి మీ వాక్యపు వెలుగులో జీవితాలను కట్టుకొని స్థిరపరచబట్టుకు సహాయం చేయండి. మహిమ కలిగిన దేవా, ఈ దినం కూడా మా బిడ్డలను మీ కృప కలిగిన హస్తాల్లో సమర్పిస్తున్నాను. దయతో జ్ఞాపకం చేసుకుని బిడ్డలను ప్రభువా మీరు దీవించండి, వారి అక్కర్లను తీర్చండి, వారి రాకపోకలు కాపుదల దయచండి, వారి పాడి పంటని తండ్రి వారి ఉద్యోగాల్లో, వారి పనిబాట్లో, రాకపోకట్లో, వారి చేతి వృత్తుల్లో తండ్రి మీరు తోడైండి. వారి వ్యాపారాలన్నిటిని దీవెనకరంగా మార్చి నా నాటికిని విస్తరింపచేసి మీ వాక్యపు వెలుగులో జీవితాలు కట్టుకొని ఆ వాక్యాన్ని సమృద్ధిగా మా గుండెల్లో భద్రపరుచుకున్నట్టుకు సహాయం చేయమని, కృపాదీవెనలతో నింపమని, అభిషేకంతో అట్టి ఆశీర్వాదములతో మేలుతో నింపమని యేసునామమున ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. ఆయన వాక్యముతో నిరంతరము ప్రభు మనలను సమృద్ధితో నింపునుగాక. Amen. Praise the Lord.